గత వారం రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు ఆంధ్రప్రదేశ్ లో పలు ప్రాంతాలు వరద ముంపునకు గురై జనజీవనం స్తంభించిపోయింది అయితే సీఎం చంద్రబాబు నాయుడు వరద ముంపు ప్రాంతాల్లో పర్యటించి మీకు నేనున్నానంటూ అధైర్యపడుద్దంటూ ప్రజలకు భరోసా కల్పించారు సీఎం చంద్రబాబు ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ అందరూ సమయంతో ఉండాలని మూడు నాలుగు రోజుల పరిస్థితులన్నీ కూడా చక్కదిద్దుతామని అన్నారు అలాగే రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ తమ వంతుగా వరద బాధితులకు మీ వంతుగా సహాయం చేయడానికి ముందుకు రావాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు రాత్రి డే రాత్రి తొమ్మిది గంటలకు నేను రివ్యూ చేసుకుంటున్నాను అంతవరకు ఎప్పటికప్పుడు రియల్ టైంలో ఇన్ఫర్మేషన్ పంపిస్తున్నాను కంట్రోల్ రూమ్ నుంచి ఏదైనా అవసరమైతే ఎక్స్ట్రా ప్రొక్యూర్ చేయడానికి కూడా ఏమీ అనకాడం మనీ ఈజ్ నాట్ ది క్రైటీరియా ఎట్టి పరిస్థిలో ఇబ్బందులు లేకుండా వీళ్ళు చేయడం మా బాధ్యత అది చేస్తాం ఇది అవతానే శానిటేషన్ మీద ఉంటాం అదేమంది రీహాబిలిటేషన్ చేయాలి ఈ రెండు మూడు రోజుల్లో ఇవన్నీ కంప్లీట్ చేస్తాం ప్రజలకు కూడా కోరుతున్నాం సంవయం ప్రాటించండి ఒక అర్ధ గంట ఆలస్యం అవుతుందని ఆవేశంగా వస్తే అది నాలుగు గంటలు కావచ్చు ఐదు గంటలు కావచ్చు మొత్తం వ్యవస్థ కొలాప్స్ అయితే వచ్చే పరిస్థితి వస్తుంది ఈ విషయం కూడా మీరు అర్థం చేసుకోమని కోరుతున్నా రాష్ట్రంలో ఉండే ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తున్నా ఒక వ్యక్తులుగా సమాజంలో బాధ్యత కలిగిన మనం సమాజంలో ఎవరికైనా ఇబ్బంది వస్తే అండగా నిలబడవలసిన బాధ్యత మీ మీద ఉంది మీరు కూడా ముందుకు రండి సహకరించండి ఏ విధంగా సహకరిస్తారో మీకే వదిలిపెడుతున్నా ఫైనాన్షియల్గా ఇస్తారా లేకుంటే వచ్చి సేవ చేస్తారా ఇక్కడ విజయవాడలో ఉండే ఇక్కడ కానీ చుట్టుపక్కల ఉండే ప్రతి ఒక్క వ్యక్తిని కోరుతున్నా ఇది మనందరి బాధ్యత సాటి మనిషి ఇబ్బందుల్లో ఉన్నప్పుడు మీరు చేయాల్సిన పని మీరు వంట చేసి తీసేపి ఒకసారి క్యారియర్ తీసి పెడతారా లేకపోతే పరామర్శిస్తారా వాళ్ళని లేకుంటే నిత్యావసర వసలిస్తారా ఇస్తారా లేకుంటే వాళ్ళకి ఏదైనా కష్టాల్లో ఉంటే ఆదుకుంటారా ఒక కుటుంబం ఒక కుటుంబాన్నో ఒక ఐదు కుటుంబాలను మీ శక్తి మేరకు మీరు చేయగలిగితే అది మనలో ఉండే మానవత్వాన్ని నిరూపించుకున్నట్టు అవుతుంది